పంచక్రోశయాత్ర యాత్ర స్నానము దానము అర్చన శ్రాద్ధము అన్నపూర్ణ విశ్వేశ్వర బిందు మాధవ డు వినాయక దండపాణి కాలభైరవ గుహ గు మణికర్ణిక మొదలైనవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ఠ చేసుకో ఇలా చేస్తే నీ గురు భక్తి దృఢమై ఈశ్వర సాక్షాత్కారం అవుతుంది కనుక నీవు నిస్సందేహంగా నీ గురు గురుచరణాలను స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటులో అవధూత అదృశ్యమయ్యారు ఆశ్చర్య చికుతుడై ఆహా ఈ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించిన విశ్వేశ్వరుడే సందేహం లేదు తనను నేను ఆరాధించకున్నా ఆయన ప్రసన్నుడవటం గురుకృప వల్లనే కదా లేకపోతే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన ప్రసన్నుడు కాని ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నుడవుతాడు అనుకుని యథావిధిగా కాశీయాత్ర ప్రతిష్ఠ చేశాడు అతడు ధ్యానించగానే విశ్వనాథలింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు అతడు తన గురువు గురు భార్య మొదలైన వారు అడిగినవి విన్నవించాడు శంకరుడు వరమిచ్చి నాయన నీ గురుభక్తికి మెచ్చాను నీవు విశ్వకర్మ అనే సృష్టికర్తవు అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యుడయ్యాడు త్వష్ట సంతోషించి తన గురువు గురు పత్ని పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు గురువు సంతోషించి అతనికి జ్ఞానము సర్వసిద్ధులు నవనిధులు యశస్సు కలిగేలా ఆశీర్వదించారు ఇక్కడ మనము ఒక భావగర్భితమైన కథను తెలుసుకున్నాము వివేకంతో కూడిన గురు భక్తియే గురువు కోరిన కుటీరం చిత్ర విచిత్రము నామ రూపాత్మకము అయిన విశ్వమే జగన్మాత స్వరూపము అన్న దృఢ భావనయే గురుపత్ని కోరిన రవిక యమ నియమాలతో నిగ్రహించబడిన మనస్సే గురుపుత్రుడు కోరిన పాదరక్షకులు ఇలా బాహ్యాభ్యంతరాలలో పరిశుద్ధము నర్చబడిన అవయవ ధాతుమయమైన మానవ దేహమే గురుపుత్రిక కోరిన బొమ్మరిల్లు ఇవన్నీ ఈశ్వరానుగ్రహం వలన ఈశ్వరానుగ్రహం సద్గురు సేవ వలన కలుగుతాయి దృఢనిష్టతో గురు సేవ చేయడం వలన తాను కోరకపోయినా త్వష్టకు బ్రహ్మపదం లభించింది కనుక గురు భక్తి వలన సాధ్యము కానిది ఏదీ లేదు గురు భక్తునికి మూర్తులు వసులవుతారు గురువు లేక మోక్షం సిద్ధించదు శ్రీగురుడు ప్రాశస్త్యం చెప్పడం అయ్యేసరికి సూర్యోదయం అయ్యింది సాయం దేవుడు శ్రీ గురునికి నమస్కరించి ఆనందపారవశ్యంతో ఓ కృపామూర్తి నాకిప్పుడు ఒక అపూర్వమైన దర్శనమైంది మీరీ కథలో భాగంగా కాశీయాత్ర వివరిస్తుంటే నేను మీతో కలిసి కాశీక్షేత్రం దర్శించినట్టు అనుభవం అయింది అది నిద్రావస్థో లేక స్వప్నమో తెలియడం లేదు జగద్గురు మీ నిజతత్వం తెలియని మూఢులకు విశ్వేశ్వరులైన మీరు మానవులుగా కనిపిస్తున్నారు మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటూ ఉంటే అతని శరీరమంతా రోమాంచితమై కంఠం గద్గదమైంది అతడిలా శ్రీ గురుని స్థుతించాడు మొదట అద్వైయులుగా ఉండి సంకల్ప మాత్రాన ఈ బ్రహ్మాండ రూపం ధరించి మరలా దానిని పాలించడానికి అవతరించిన ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు వందనములు కలి ప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞయాగాదులు కరువైనప్పుడు దేవతల ప్రార్థనను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకానికి జ్ఞాన జ్యోతిని అనుగ్రహిస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు సంసార సాగరంలో మునిగి ఉన్న భక్తులను తరింప చేయడానికి అవతరించి చతుర్థాశ్రమం స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు స్వామి మీ చరిత్ర చిత్రమైనది మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది మూగవానికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు గుడ్డివారికి దృష్టి గొడ్రాలకి సంతానం ఎండుకట్టెకు ప్రాణం విధవరాలకి సౌభాగ్యము భక్తులకు సిరి సంపదలు ప్రసాదించారు ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు పాపాన్ని దారిద్ర్యాన్ని పోగొట్టి జగత్తుకు జ్ఞానజ్యోతి ప్రసాదిస్తూ కామధేనువు మరియు కల్ప వృక్షాల వలె భక్తులు కోరినవన్నీ నెరవేరుస్తూ ముముక్షువులకు ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తున్నారు వేదాలకు కూడా అతీతమైన స్వరూపం కల ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు ఓ గురుమూర్తి మీ పాద పద్మములను నిత్యము స్మరించే వారికి సర్వతీర్థ క్షేత్రాలను సేవించిన ఫలితము వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధాది యాగాలు చేసిన ఫలితము ప్రసాదిస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు వేదాలకు కూడా మీ నామ మహాత్మ్యం అంతుపట్టనిది సకల భువనాధిపతులైన మీ పాదద్వయాన్ని నా హృదయ కమలంలో నిలుపుకొని మనసారా మరలా మరలా నమస్కరిస్తున్నాను ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు శ్రీ సద్గురు నన్ను రక్షించు వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్రను నేనేమి వర్ణించగలను మీరు ఓంకార స్వరూపులు పంచభూతాలు సూర్యచంద్రులు జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరే విశ్వరూపం ధరించారు ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు ఈ కలియుగంలో భక్తులను ఉద్ధరించడానికి దండ కమండలు అయిన యతీశ్వరుని రూపంలో అవతరించి భీమ అమరజా సంగమంలో శ్రీ నృసింహ సరస్వతి అని పేర నివసించిన శ్రీ గురు మీ పాద పద్మములకు నమస్కారములు ఈ ప్రపంచంలోని భక్తులందరినీ తరింప చేయడానికి యోగులకు దీక్షణను గ్రహించడానికి క్షేత్రంలో వెలసి నాలుగు పురుషార్థాలు ప్రసాదిస్తున్న ఓ నృసింహ సరస్వతి మిమ్మల్ని స్తుతించడం వలన నాలోని దోషాలన్నింటినీ జయించి మీ పాదపద్మములకు నమస్కరిస్తున్నాను శ్రీ గురుస్తోత్రమైన ఈ అష్టకాన్ని నిత్యము పఠించిన వారికి బలము సంపద సద్బుద్ధి వర్చస్సు పౌత్రాభివృద్ధి ఆయురారోగ్యాలతో కూడిన ఐహిక సుఖానికి తోడు అటు తర్వాత ముక్తి కూడా లభించగలదు శ్రీ గురుడు సంతోషించి నాయనా నీకు కాశీ దర్శనమైంది కదా ఇందువలన నీ వంశంలో ఇరవై ఒక్క తరాల వారికి యాత్ర ఫలం సిద్ధించింది నీవు మా దగ్గరుండి మా పాద సేవ చేసుకో కాని అలా చేయాలంటే ఆ సేవలో ఉండకూడదు కనకని భార్యా బిడ్డలను తీసుకుని వచ్చి గంధర్వ నగరంలో ఉండు అని చెప్పి అతనిని వెంటబెట్టుకొని గ్రామంలోని తమ మఠానికి తిరిగి వచ్చారు సాయం దేవుడు ఆ ప్రకారమే స్వగ్రామానికి వెళ్లి భార్యాబిడ్డలను తీసుకుని ఒక భాద్రపద శుద్ధ చతుర్దశి నాటికి గంధర్వపురం చేరాడు అతడు శ్రీ గురుని దర్శించి త్రిమూర్తి మాలకాకి మానస సరోవరంలో మునిగి రాజహంస అయినట్లు మీ దర్శన మాత్రం చేతనే మా పాపాలన్నీ నశించిపోతాయి గంగాజలము పాపాన్ని చంద్రుడు తాపాన్ని కల్పవృక్షము దైన్యాన్ని పోగొట్టగలదు కానీ పాప తాప దైన్యాలను మూడింటిని మీ దర్శనము ఒక్కటే పోగొట్టగలదు మీ కృప వలన పురుషార్థాలు వెంటనే ప్రసాదించగలదు అన్న శృతివాక్యము వాక్యము నాకిప్పుడు అనుభవమైంది అని మైమర్చి గంతులేస్తూ తన మాతృభాష అయిన కన్నడంలో ఇలా స్థుతించాడు భూమిపై భక్తుల పాలిటి భాగ్య నిధి అయి అవతరించిన శ్రీ నృసింహ సరస్వతిని చూడగలిగాను భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే అయిన మీ చరణకమలాలు దర్శించగలిగాను సంసారంలో తప్పిస్తున్న భక్తులకు అభీష్టాలిచ్చి యోగులకు యోగసిద్ధిని అనుగ్రహించే శ్రీ నరసింహ సరస్వతి దర్శన భాగ్యం నేడు కలిగింది మహావాక్యాలుగా చెప్పబడిన పరతత్వమే సగుణమై సత్పురుషులను ఉద్ధరించడానికి దండ కమండలములు ధరించి అతిసార్వభౌముడుగా అవతరించిన ఓ నరసింహ సరస్వతి నేడు నాకు మీ దర్శనమైంది భక్తపాలుడు దయాసముద్రుడు అయిన మీ పాదస్పర్శ వలన ఈ గంధర్వపురం భూకైలాసమైంది అట్టి మీ దర్శనం నేడు నాకు లభించింది యతులు అనే నక్షత్రాల మధ్య చంద్రుని వలె ప్రకాశిస్తున్న మీ దర్శనం నేడు కలిగింది మీ యతి రూపంలో భక్తజనుల మహాభాగ్యమే సాకారమై వెలిసింది వేదాంత తత్వానికి ఆదర్శమైన చరిత్రను చూపే మీ పాదాలను నేడు దర్శించగలిగాను భక్తులను రక్షించడంలో జాగు చేయని దయాఘన నీకు జయము ఆనంద సముద్రుడు గంధ పరిమళాలతో శోభిల్లే యోగిజన వల్లభుడు అయిన శ్రీకృష్ణుని మీ రూపంలో దర్శిస్తున్నాను ప్రకృతి పురుషుల అభేదాన్ని నరసింహ ప్లస్ సరస్వతి అను పేర సార్థకమనర్చిన జగద్గురువు రూపంలో సంచరిస్తున్న మహావిష్ణువును నేడు దర్శించుకున్నాను అని ప్రార్థించాడు శ్రీ గురుడు ఎంతో సంతోషించి అతనిని అతని భార్యా బిడ్డలను తమ సన్నిధిలో కూర్చోబెట్టుకుని వాత్సల్యంతో వారి క్షేమ సమాచారాలు విచారించారు సాయం దేవుడు వారందరినీ స్వామికి పరిచయం చేశాడు అతని కొడుకులిద్దరూ నమస్కరించినప్పుడు ఆయన వారి శిరస్సులపై చేయి ఉంచి ఆశీర్వదించారు అప్పుడు సాయం దేవుని పెద్ద కుమారుడైన నాగనాథుని చూపిస్తూ ఆయన సాయం దేవా ఇతడు సిరి సంపదలతో చిరకాలం జీవిస్తాడు వీడే మా నిజమైన భక్తుడు మాకు ప్రీతిపాత్రుడు వీడి కీర్తి ఎంతగానో విస్తరిస్తుంది ఇతడు వంశోద్ధారకుడవుతాడు సౌభాగ్యవతి అయిన నీ భార్య పతివ్రత మీకింకా నలుగురు కొడుకులు కలుగుతారు మ్లేచ్ఛుని సేవించడం వలన ఈ పుణ్యం నశిస్తుంది కనుక నీవది విడిచిపెట్టి మా వద్దనే ఉండు అని అతని భార్య పిల్లలను కూడా అందుకు ఒప్పించారు తర్వాత సాయం దేవునితో స్వామి మొదట వీరిని తీసుకుని సంగమానికి వెళ్ళి స్నానం చేసి అశ్వత్థాన్ని పూజించుకుని రా అని చెప్పారు ఆనాడు అనంత పద్మనాభ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరో అనంతవ్రతము చేసుకుని గురుని దర్శించుకోవాలి అని గంధర్వ నగరం వస్తున్నారు శ్రీగురుడు సాయం దేవుని కూడా అనంత వ్రతం చేసుకోమని చెప్పారు అతడు మీరే నాకు అనంతులు మీ పాదసేవయే నాకు అనంత వ్రతము ఇంకా వేరొక వ్రతం ఎందుకు అన్నాడు అప్పుడు స్వామి నాయనా నీవు మా మాట విని వ్రతం చేసుకో పూర్వము కౌండిన్యుడు అనే ఋషి ఈ వ్రతం చేసుకుని అభిష్టాలన్నీ పొందాడు నీవు కూడా కౌండిన్యస గోత్రుడువే కనుక ఈ వ్రతం ఆచరించు అన్నారు అప్పుడు సాయం దేవుడు స్వామి అలా అయితే ఈ వ్రత విధానమేమో మా గోత్ర ఋషి దాని వలన ఎలా కృతార్థులయ్యారో వివరించండి అని కోరాడు శ్రీ గురుడు వివరించారు ఇంతటితో నలభై రెండవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాదశ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ